శుభప్రదం. ఒక తమలపాకులో కానీ లేదంటే ఒక ప్లేట్లో కానీ పసుపు, కుంకుమ, అక్షతలు వేసి దాంట్లో ఒక రాగి చెంబులో బియ్యాన్ని తీసుకోండి. సో ఇది మనం ముందుగా హాఫ్ చెంబు వరకు బియ్యాన్ని తీసుకోండి. అందులోకి మధ్య భాగంలో 2 ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదా అవి, 2 యాలకులు, 2 లవంగాలు, కొద్దిగా పచ్చ కర్పూరం వేసి దానిపైన మళ్ళీ బియ్యాన్ని పోసి నింపుగా బియ్యంతో నింపాలి. ఈ చెంబు మనం ఈ ధనుర్మాసంలో ఏదైనా మంచి రోజు గురువారాలలో కానీ శుక్రవారాలలో కానీ మీకు సెంటిమెంట్గా ఉండే డేస్, లక్కీ డేస్లో మొదలు పెట్టాలి. బ్రాహ్మీయ ముహూర్తంలో మొదలుపెట్టి సో ఆ చెంబు పైన మీ దగ్గర లక్ష్మీ వినాయకుడు కానీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నట్లయితే ఆ బియ్యం పైన ఇంకొక ప్లేట్ పోసి దాంట్లో బియ్యం ఉంచి అమ్మవారిని అందులో ప్రతిష్టాపన చేసి ప్రతిరోజు కూడా ధూపదీప నైవేద్యాల్లో పూజించాలి. సంక్రాంతి రోజు ఈ బియ్యంతో పొంగల్ చేసి అందరూ